అన్నదాతలకు అదనపు ఆదాయ వనరులివే. ఆవిష్కరణలు, ఆధునిక యంత్రాలు, సేంద్రియ ఎరువులు. రైతు మహోత్సవంలో ఆకట్టుకుంటున్న ప్రదర్శనలు. ఆరుగాలం శ్రమించిన అన్నదాతల కష్టానికి తగిన ఫలితం లభించట్లేదు. ఈ పరిస్థితుల్లో వారిలో ఆశావహ దృక్పథాన్ని పెంపొందించేలా పలు ఆవిష్కరణలు, ఆధునిక పరికరాలు కూడా యంత్ర పరికరాలు వెలుగుకు వస్తున్నాయి. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో నిర్వహిస్తున్న తెలంగాణ రైతు మహోత్సవంలో నూతన వ్యవసాయ ఆవిష్కరణల ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ నెల పదకొండున ప్రారంభమైంది. ఇది పద్నాలుగుతో ఈ రోజు అయితే ముగుస్తుంది అనమాట. పద్నాలుగు నుంచి ముగుస్తుంది. అయితే తేనె ఉత్పత్తులు బహుళ బహుళ రకాలైతే కూడా చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ సమస్త యంత్ర పరికరాలు అయితే ప్రదర్శించడం జరిగింది. పంటల పంటల అధునాతన సాగు ఉపకరించే టిల్లర్లు, డ్రోన్లు, సూక్ష్మ సేద్య పరికరాలు, సెల్ ఫోన్ ద్వారా ఇంటి నుంచే మోటార్లు నడిపించే యంత్రాలను రైతు మహోత్సవంలో ప్రదర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పేరిట యంత్ర పరికరాలను అందుబాటులోకి తేవడం ద్వారా రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. టిష్యూ కల్చర్ తదితర పంట విధానాలతో పాటు వ్యవసాయ ఉత్పత్తుల నుంచి తయారు చేసే అనుబంధ ఉత్పత్తులను రైతులు అవగాహన చేసుకుని ప్రదర్శిస్తున్నారు. స్వదేశీ విత్తనాలు, సేంద్రియ ఎరువులను కూడా ప్రదర్శించడం అయితే జరిగిందనమాట. అయితే హైబ్రిడ్ విత్తనాలతోనే కాదు, స్వదేశీ విత్తనాలతోనూ అధిక ఉత్పత్తులు సాధించవచ్చని సేంద్రియ ఉత్పత్తుల కేంద్ర నిర్వహణకు కేవీఆర్ చౌదరి తెలిపారు. దేశీయ నాటు విత్తన రకాలను తమ స్టాల్లో ప్రదర్శించారు. ఇరవై సేంద్రియ ఎరువులను, పందు పురుగు మందులను కూడా ఏర్పాటు చేశారు. మూడు రకాల బియ్యాలను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. పలు రకాల తెల్ల బియ్యం మన దేశంలో పండుతున్నాయి. వీటికి భిన్నంగా కేరళలో ముదురు గోధుమ రంగులో సవర బియ్యము, తమిళనాడులో నల్ల రంగు బియ్యం పండిస్తున్నారు. కర్ణాటకలో రాజమూడి బియ్యం ఉత్పత్తి జరుగుతుంది. వీటితో పాటు బుక్ బ్లాక్ గోధుమల పేరుతో పలు పౌష్టికాహార రకాలను కూడా ఇక్కడ ప్రదర్శించారన్నమాట. చిరుధాన్యాల ఐస్ క్రీములు కూడా ప్రదర్శించడం అయితే జరిగింది. సంపూర్ణ పౌష్టికాహారంగా గుర్తింపు పొందిన చిరుధాన్యాలు ఇక్కడ విస్తృతి కోసం ఐస్ క్రీములు విస్తృతి కోసం విస్తృతి కోసం ఐస్ క్రీములు తయారీ ప్రారంభిస్తున్నట్లు బోయినపల్లి ఆగ్రో ప్రొడక్ట్స్ అయితే తెలిపింది. రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలతో తయారు చేసిన వీటిని సిరిధాన్యాల ఐస్ క్రీముల పేరిట మార్కెట్లోకి తెచ్చారు. Hyderabad Banjara Hills road number two షాప్లో దీన్ని ప్రారంభించారనమాట. సో ఈ విధంగా రైతులకు అదనపు అదనపు సాయాలు అయితే ప్రభుత్వం చేసేందుకైతే ఆదాయ వనరుల కింద అయితే ఉంటున్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.